షెఫ్ అవ్వడానికి డిగ్రీ ఉంటే సరిపోతుందా?
ఇంకేం కావాలి?
సెన్స్ ఉండాలి, విజువల్ సెన్స్. ఒక dish consistency, colour and texture ని చూసి దాని టేస్ట్ ఏంటి, సాల్ట్, షుగర్, స్పైస్ లెవెల్స్ ని తెలుసుకోగలగాలి. హియరింగ్ సెన్స్, వంట చేసేటప్పుడు వచ్చే శబ్దాన్ని విని అది సరిగా కుక్ అవుతోందా లేదా అని జడ్జ్ చేయగలగాలి. స్మెల్లింగ్ సెన్స్, ఒక డిష్ స్మెల్ ని బట్టి డిష్ లో ఉన్న ingredients over cooked or under cooked precise గా చెప్పగలగాలి. Smell is the first impression for a guest. Sense of touch, ముట్టుకుని డిష్ ఎలా ఉందో చెప్పడం. టేస్టింగ్ సెన్స్, ఒక డిష్ ని టేస్ట్ చేసినప్పుడే మొత్తం హిస్టరీ డీకోడ్ చేసేంత షార్ప్ గా నాలిక ఉండాలి. అన్నిటికీ మించి కిచెన్లో అయినా గెస్ట్ల ముందరైనా సిచ్యువేషన్ అసెస్ చేసి రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేసేంత కామన్ సెన్స్ ఉండాలి. కడుపు నిండా అన్నం ఎవరైనా పెడతారు, కానీ రుచికరమైన వంట చేసి మనసుకు ఆనందం ఇవ్వాలంటే అదొక మంచి షెఫ్ వల్ల సాధ్యం.